V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
ఒక్కరికి అనర్హునికి ఇస్తే చెడ్డ పేరు వస్తుంది. మొత్తం పొన్నం ప్రభాకర్ గారి దగ్గర డిస్కషన్ అయింది. ఎక్కడ కూడా మనకు పార్టీ చెడ్డ పేరు వస్తలేదు. అన్ని ఇందిరమ్మ కంపెనీలు బాగా పనిచేస్తున్నాయి. అక్కడక్కడ ఏదైనా పొరపాటు ఉండొచ్చు, దాన్ని కూడా సరిదిద్దుకుందాం. ఎక్కడ కూడా గత ప్రభుత్వంలో ఏదైతే స్కీమ్ల గురించి పైసలు వసూలు చేసారు, కమిషన్లు తీసుకున్నారు, మన కార్యకర్తలు 10 సంవత్సరాల నుంచి ఉపాసం ఉంటే కూడా ఎక్కడ కూడా ఒక్క రూపాయి కూడా మనల్ని ఆశిస్తలేదు. ముఖ్యంగా నేను మరీ మరీ చెప్తా ఉన్నా, వాళ్ళు కూడా నాకు నా గౌరవం నిలబెట్టి ఎన్ని కష్టాలు ఉన్నా కూడా ఎక్కడ కూడా ఏం ఆశించకుండా నిజంగా చిత్తశుద్ధితో పనిచేస్తా ఉన్నా. దాని గురించి కూడా మాట్లాడినాను. ఎన్ని రోజులు కార్యకర్తలు 2 సంవత్సరాలు అవుతుంది. మా కార్యకర్తలకు ఎట్లా వారికి మరి 10 సంవత్సరాల నుంచి మనం ఏం చేయలేకపోయాం, మన ప్రభుత్వం వచ్చింది ఇప్పుడు వారిని కూడా ఆదుకోవాల్సిన అవసరం ఉన్నది అని చెప్పేస్తే, లేదా దాని గురించి కూడా స్కీమ్స్ ప్రిపేర్ చేస్తా ఉన్నాం. త్వరలో మన బడ్జెట్ లేక ఇబ్బంది అవుతా ఉన్నది. ఖచ్చితంగా వారి గురించి కూడా మనం ఆలోచిస్తాం. వచ్చిన ఒకసారి మనము సీసీ రోడ్లు డ్రైన్స్ వస్తే ఎస్డిఎఫ్ ఒకసారి వచ్చింది 10 కోట్లు, తర్వాత 12 కోట్లు ఈజీఎస్ వచ్చింది. దాంట్లో ఎవరికి మనం ఇచ్చినామో ప్రతి గ్రామంలో ఒక్కొక్క కార్యకర్తకు లాభం అయ్యే విధంగా ప్రతి ఊరికి ప్రతి తాండా కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళే మీరు ముగ్గురు మన నలుగురు చేసుకోమని చెప్పాం. దాంట్లో మిగిలినది 10-20 వేలు, వాళ్ళకి ఏం ఖర్చు కూడా సరిపోవాలి. కానీ దాన్ని కూడా బిల్లుల వల్ల పోయిన సంవత్సరం సంవత్సరం పైన తీసుకున్నాం. కానీ సార్ అట్లా కాదు, మీరు ముందుకు పనులన్నీ చెప్పాలని చెప్పి చెప్తున్నా. ఎక్కడ పోయినా మన ఫౌండేషన్ కానీ అవన్నీ తొందరగా పెట్టుకొని మనము కనీసం టెంకాయ కొట్టుకోండి. ఇక్కడ మీకు ఫ్రీ హ్యాండ్ ఇస్తున్నా, నేను ఉండాలని ఏం లేదు. మీరే పోయి యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ ఆధ్వర్యంలో అక్కడ సెక్రటరీ ఉంటాడు, మన పెద్ద కాంగ్రెస్ వాళ్ళు ఎవరు ఉంటే కూడా సీనియర్ నాయకులను తీసుకోండి. తీసుకొని మీరు యూత్ కాంగ్రెస్ సీనియర్ నాయకులు ఏ రేషన్ కార్డు వస్తుంది. ఇప్పుడు నేను చెప్పిన ఎమ్మెల్యేలకి అధికారం ఇస్తామంటే అధికారం ఇవ్వాలి, నేను ప్రభుత్వ అధికారం ఉంటే కూడా మా కార్యకర్తలు ఉంటారని చెప్పింది. మా కార్యకర్తలు లేని ఎవరు కూడా పంచవద్దని చెప్పేసి రెవెన్యూ అధికారులకి ఇన్స్ట్రక్షన్ ఇచ్చింది. కాబట్టి మీరు అపోజిషన్ గోడ పెడతారు, నాకు తెలుసు. అందుకే తొందరగా మనకేమో పోస్ట్పోన్ అయిపోయింది. 16 నాడు అయిపోతుంది, వివేక్ వచ్చుంటే మనది స్టార్ట్ అయిపోతుంది లాంచింగ్. తర్వాత ఈ రోజు కూడా దామోదర రాజనరసింహ గారు ఉంది. ఆ రోజు ఈ రోజు chief justice, Telangana chief justice కొత్తగా ప్రమాణ స్వీకారం చేసి అది క్యాన్సిల్ అయింది. మండేనేమో హాలిడే, ట్యూస్డే రోజు పెట్టుకున్నాం. అయినా శంకరంపేట కొంతమందికి ఇచ్చేసినాం. ఇక్కడ మనం స్టార్ట్ చేస్తే ఇక మన కోడ్ వస్తే చెప్పలేదు. కోడ్ వచ్చినా కూడా మీరు సీక్రెట్ గా మొత్తం మీరు అందరూ కలిసి కార్యకర్తలు ఒక్కొక్క ఓటర్ని టచ్ చేసి బెనిఫిషరీకి వాళ్ళకి తీసుకుపోయి కార్డు ఇవ్వాలి. ఇక రాలేదనుకోండి, కోడ్ లేట్ అయితే మళ్ళీ మనం మండల వైజ్ మీటింగ్ పెట్టుకున్నాం. కార్యకర్తల మీటింగ్ అవుతుంది.
మీద, మన పార్టీ మీద, మన సీఎం మీద బురద కార్యక్రమం పెట్టుకున్నాం. మనకు ఒక్కరు రెస్పాండ్ అయితే దాన్ని. అయితే నేను రెస్పాండ్ కావాలి, ఇప్పుడు వేరే ఎవరు రెస్పాండ్ అయితే ఇంకోసారి నేను ఇక్కడ అందుబాటులో ఉండడం లేదు. కాబట్టి దాన్ని ఖచ్చితంగా రెస్పాండ్ కావాలి, ఇమీడియట్ గా స్పందించాలి. నేనే వినోద్ పటేల్ మాజీ యువజన కాంగ్రెస్ నేనే చెప్పి వాళ్ళందరికీ చెప్పి, అరే ఏది మీరు ఇట్లా చేస్తే ఎట్లా, మీరు పని అయిపోయింది అనుకుంటున్నారా, స్పందించాలి. మన ముఖ్యమంత్రి మీద లేనిపోని విమర్శలు చేస్తా ఉన్నారు, అబద్ధ ప్రచారం విమర్శించాలంటే రమేష్ చౌహాన్ వాళ్ళందరూ కలిసి నేను ప్రెస్ మీట్ పెట్టి ఖండించుకొచ్చాను. ఏదైనా వస్తే అయితే యాక్టివ్ గా ఉండి ఇప్పుడైతే వాళ్ళు 10 సంవత్సరాల నుంచి ఎలాంటి కార్యక్రమాలు చేయలేదు. మనం ఇన్ని మన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చినాక, కాంగ్రెస్ పరిపాలన వచ్చినాక ప్రజాపాలనలో ఇన్ని స్కీమ్స్ తీసుకొచ్చాం. నిజం చెప్పాలంటే రాజశేఖర రెడ్డి గారి పీరియడ్ లో ఉండే, కానీ రాజశేఖర రెడ్డి పీరియడ్ లో కూడా అప్పుడు ఏంటంటే మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రి, మన ముఖ్యమంత్రి, రెండు సెంట్రల్ స్టేట్ గవర్నమెంట్ కి కోఆర్డినేషన్ ఉంటే బడ్జెట్ ఎలాంటి కొరత కొరవ అనేది లేకుండా. ఈ రోజు సెంట్రల్ గవర్నమెంట్ సహకరించకపోయినా కూడా మనము ముఖ్యమంత్రి గారు పదే పదే ప్రధానమంత్రికి రిక్వెస్ట్ చేసి ఆయన సెంట్రల్ స్కీమ్ తీసుకొచ్చే విధంగా కృషి చేస్తా ఉన్నారు, ఫండ్స్ తీసుకొచ్చే విధంగా. తర్వాత ప్రజలకు మనం ఇచ్చిన హామీలను నెరవేర్చే విధంగా బడ్జెట్ సమకూర్చుకుంటూ వాళ్ళు చేసిన అప్పులు లేపుకుంటూ ముందుకు తీసుకొని పోతా ఉన్నాడు. ఇన్ని స్కీమ్స్ పెట్టామంటే కూడా నిజంగా ఇది హర్షించదగ్గ విషయం. కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ ప్రభుత్వం ఎవరున్నా చేయడం చాలా కష్టం. రేవంత్ రెడ్డి ప్లేస్ లో ఎవరున్నా కూడా చాలా కష్టం చేయడం. అయినా కూడా అందరినీ సామరస్యంగా అందరు మంత్రులను కలుపుకొని, పార్టీ కార్యవర్గాన్ని కలుపుకొని, ఇద్దరు కలిసి మహేష్ కుమార్ గౌడ్ గారు కానీ రేవంత్ రెడ్డి గారు కానీ ఒక సమన్వయంతో ముందుకు పోతా ఉన్నారు. మొన్నటి వరకు అందరూ ప్రతి ఒక్క రైతులు వాళ్ళందరూ రైతులు దాన్ని మళ్ళీ పోస్ట్పోన్ చేయడం జరిగింది. త్వరలో లోకల్ బాడీ ఎలక్షన్ తర్వాత నిరుద్యోగ యువకులకు ఉపాధి అవకాశాలు కల్పించే విధంగా ఆ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోతారని చెప్పి. అంటే ఇవన్నీ మనం ప్రజలకు వెళ్ళాలి, ప్రజల దగ్గరికి వెళ్ళట్లేదు. నేను ఒక్కరిని ఏదో చెప్పి మీటింగ్ లో చెప్తే లాభం లేదు. మనం ఏదో మనం ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్ మీట్ చెప్తే లాభం లేదు. యూట్యూబ్ లో కొంత వేసుకుంటే సోషల్ మీడియా ప్రజల ప్రతి ఒక్క ఓటర్ దగ్గరికి రీచ్ కావాల్సిన పరిస్థితి. ఇంతకుముందే మా సోదరుడికి చెప్పిన నేను, ఎందుకంటే సోషల్ మీడియాలో ఎక్కువ మటుకు అన్ని టీఆర్ఎస్ అయితే మొత్తం 90% ఫేక్ వస్తుంది. సోషల్ మీడియాలో ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తా ఉన్నారు. నేను చెప్పిన మేము సోషల్ మీడియాలో నిలబడతా ఉన్నాను, నాకు అంతా సోషల్ మీడియా గురించి ఎక్కువ పట్టించుకోను, కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్ళిపోతారు. అయితే సోషల్ మీడియా ఎంత ఇంపార్టెంటో మనము గ్రౌండ్ లెవెల్ లా ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క ఓటర్కు రీచ్ అయ్యేటట్ల మనము మన ప్రభుత్వ పథకాలను తీసుకుపోవాలని చెప్పేసి మీ యువజన కాంగ్రెస్ ముఖ్యంగా మీకు అందరికీ నేను కోరుకుంటా ఉన్నాను.
అయితే ఒకటే ఇవన్నీ కార్యక్రమాలు తీసుకొని పోతూ బూత్ లెవెల్ మేనేజ్మెంట్ నరసింహ గారు ఇప్పటికీ యాక్టివ్గా స్పీచ్ ఇస్తూ ఉంటారు మన కార్యక్రమాల గురించి. కానీ అయితే మనం ఒకటి ఏం చేయాలంటే మీకు అందరికి ఇచ్చేది కాదు ట్రైనింగ్, బూత్ లెవెల్ ట్రైనింగ్. మనకి ఎన్నో సార్లు కాంగ్రెస్ పార్టీలో మనం అందరం పార్టిసిపేట్ అయ్యాం బూత్ లెవెల్ ప్రోగ్రామ్స్. అంటే బూత్ లెవెల్ కమిటీ ఏర్పాటు చేసుకోవాలి. యూత్ కాంగ్రెస్ సపరేట్ గా, మండల కమిటీస్ సరే వాళ్ళు అధ్యక్షుడు, రాష్ట్ర అధ్యక్షుడు వీళ్ళు పిలిచినా ఏమున్నా ఎట్లా ఒకసారి మళ్ళీ మనం చేయాల్సిందే. మీరందరూ ఒక కార్యవర్గాన్ని తయారు చేసుకుని పార్టీ తయారు చేసుకుంటే మీరు మనం కార్యక్రమాలు చేపట్టవచ్చు. అదొకటే కాకుండా బూత్ లెవెల్ కమిటీ వేసుకోవచ్చు. యువజన కాంగ్రెస్ కు సంబంధించి, కాంగ్రెస్ కు సంబంధించి మన బూత్ కమిటీలు వేరే ఇస్తారు. అదొకటి అన్ని కులాలను కలుపుకొని అన్ని వర్గాలను కలుపుకొని అది గ్రూప్ చేయాలని చెప్పేసి మీకు అందరికీ చెప్తాము. తర్వాత మనము ఓటర్ మార్పింగ్ గురించి మనం విన్నాం. బీజేపీలో చాలా పకడ్బందీగా చేసినాం, మనం కూడా చేసినాం, కానీ ఇంకా చేయాల్సిన అవసరం ఉంది. కొత్త ఓటర్ లిస్ట్ వచ్చింది. ఓటర్ లిస్ట్ చూసుకొని మనం అందరూ ఉన్నారా లేదా, సరే ఇప్పుడు టైం అయిపోయింది మనకు. ఇంకా కూడా నెక్స్ట్ ఎలక్షన్స్ వరకు కూడా ఎప్పుడైనా సరే ఆ ఉన్నదానికి ఒక్కొక్కరు ఒక 100 ఓట్లు కానీ 50 ఓట్లు కానీ పంచుకొని బూత్ 10 మంది ఉంటే ఒక 100 ఓట్లు ఒక్కొక్కరు బాధ్యత తీసుకొని ఏ పార్టీకి సంబంధించిన అయినా సరే వారికి మన ప్రభుత్వ స్కీమ్ తీసుకొని చెప్పాలని అసలు చెప్పాలి. ఇంకా ముందు ముందు ఏం చేయబోతున్నారని అసలు చెప్పాలి. అది కాకుండా మనకు వాళ్ళు ఎవరైతే న్యూట్రల్ ఓటర్స్ ఉంటారో వారిని ఈజీగా మనం వైపు తిప్పుకోవచ్చు. ఇందిరమ్మ ఇండ్లలో నేను చాలా మందికి వచ్చి సార్ మాకు ఇల్లు కావాలంటే మన ఇందిరమ్మ కమిటీలు కొత్తగా వాళ్ళకి ఇవ్వకుండా మన వాళ్ళకి ఇచ్చినా కూడా నేను వాళ్ళకు టీఆర్ఎస్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో నాయకులు కాదు, టీఆర్ఎస్ కార్యకర్త లేదంటే టీఆర్ఎస్ కు సంబంధించిన ఓటర్ వాళ్ళకు నేను ఒక 10 మంది వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యులు ఉంటే ఒక 20 మంది ఓట్లు ఉంటే వాళ్ళకి నేను ఇల్లు ఇచ్చి అట్లాంటి కార్యక్రమాలు చేసి మనం రేపు తిప్పుకోవాలి. రేషన్ కార్డు లేదు, రేషన్ కార్డు మీకు ఇప్పిస్తామని చెప్పేసి, లేదంటే ఆన్లైన్ వచ్చినాయి, వస్తే మా ప్రభుత్వం ఇచ్చింది, మేము ఇచ్చినాం, మీ 10 సంవత్సరాల నుంచి మీరు ఏమి ఇచ్చారు అని చెప్పేసి వాళ్ళని కూడా కలుపుకునే విధంగా. కొంతమంది కరడు కట్టిన టీఆర్ఎస్ వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఏమేమి బంగారం ఇచ్చినా కూడా వాళ్ళు మన దిక్కు రారు. అటువంటి వాళ్ళు పక్కన పెడదాం పెట్టి న్యూట్రల్ ఓటర్స్ ని, తర్వాత టీఆర్ఎస్ నుంచి మనకు ఓటర్లు ఎవరైతే ఉన్నారో ఎవరిని మనం తీసుకో నాయకులు కాదు, ఓటర్లు తీసుకోగలుగుతాము. అన్ని ప్రభుత్వ పథకాలు వాళ్ళకు కూడా ఇచ్చి, ఎందుకంటే మనం ఓట్ బ్యాంక్ పెంచుకోవాల్సిన అవసరం ఉంది. అట్లానే మనం నెగ్లెక్ట్ చేసుకుని కాదు, కొన్ని చోట్ల అట్లా జరిగింది ఇందిరమ్మ కమిటీలలో. అయినా కూడా నేను పూరెస్ట్ అమంగ్ the poor, వాళ్ళకు నిజంగా అర్హులకు మనం వదిలిపెడితే మనం బ్లేమ్ అవుతుంది.
ఇది నేను చెప్పింది కాదు, రేవంత్ రెడ్డి గారు చెప్పిండ్రు, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, శ్రీధర్ బాబు, ప్రతి ఒక్కరు కూడా, దామోదర్ రాజనరసింహ గారు, ప్రతి ఒక్కరు కూడా డిస్కషన్ లా ఇది తీసుకురావడం జరిగింది.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో 5 సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live TV and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.